Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
రైట్. మరి ఈరోజు గత రెండో నెలలో ఇచ్చినటువంటి వెయ్యి హౌసింగ్ అప్లికేషన్ల గురించి కమిషనర్ గారితో మాట్లాడాలని చెప్పి మరి ముఖ్య నాయకులు కొద్దిమంది వచ్చి మరి కమిషనర్ గారిని కలిసినటువంటి సందర్భం. మరి పైన వాళ్ళకి పైన ఆర్డర్ ఎప్పుడైతే వస్తుందో దానిని అందరూ కూడా వెరిఫికేషన్ చేసి మరి అర్హులైన వాళ్ళని గుర్తించి ఇస్తామని చెప్పి కమిషనర్ గారు మాకు చెప్పారు. మరి దీనిపైన ఈరోజు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో మరి కొద్దిమంది వచ్చి కలసడం జరిగింది. దానికి కూడా సమాధానం చెప్పారు. ఎందుకంటే వెయ్యి మంది మేము హౌసింగ్ అప్లికేషన్లు ఇచ్చాం కాబట్టి దీనిని వెంటనే పరిష్కారం చేయడానికి ఉన్నోళ్ళని ఒక సైడు, లేనోళ్ళని ఒక పక్క డివైడ్ చేసి పూర్తి దాంట్లో తెలిస్తే మరి మేము మళ్ళీ దానిపైన ఫైట్ చేయనీకి ఉంటుందని చెప్పి మేము ఆయనకు తెలియజేసి ఆయనతో మరి మాట్లాడడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. ఫోటో కొట్టిప్పుడు.